రే స్థలం ప్రభు అయిన ఏసు ప్రిస్తునామములు మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్ ద నేమ్ ఆఫ్ దాఫ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ ఈ స్థలమందు చేయబడి ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును నా చెవులు దారిని ఆలకించను దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము now mine ఐ shall be ఓపెన్ అండ్ mine ఇయర్స్ అటెండ్ unto ద ప్రేయర్ దట్ ఈస్ మేడ్ ఇన్ దిస్ ప్లేస్ సెకండ్ క్రానికల్స్ చాప్టర్ సెవెన్ verse ఫిఫ్టీన్ నా పేరు పెట్టబడిన ఈ చెనులు తమ్మును తాము తగ్గించుకొని తమ మార్గములను విడిచి నన్ను వెతికినట్లయితే నేను వారి యొక్క ప్రార్థనను ఆలకింతును వారి మరులకు చెవియొగ్గదనని ప్రభువు సెలవిచ్చుచున్నాడు తన ఘనత కొరకు కట్టించబడిన మందిరాన్ని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు కాబట్టి నీవు ఏ స్థలములో ప్రార్థించాలని దేవుడు ఆశిస్తున్నాడంటే ఆయన యొక్క మందిరములో చేరి నీ పూర్ణాత్మతో పూర్ణ బలముతో పూర్ణ మనస్సుతో దేవుని నువ్వు ప్రార్థించినట్లయితే దేవుడు నీ ప్రార్థనలకు జవాబును దయచేయను దేవుని యొక్క కలదృష్టి నీ మీద నుండును ప్రార్థన సకల ఆశీర్వాదముల కారణభూతమైన మా పరలోకమందున్న గొప్ప తండ్రి నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకు ఇస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నా మహోన్నతమైన స్థలంలో నివసించున్న గొప్ప దేవుడు ఆయనను ధీర్ణమైన కుమర నీవు ఆలకిస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా నీ పరిశుద్ధమైన మందిరంలో చేరి నీ నామములు గణపరిచే ధన్యతను మాకు దయచేయండి నీ మందిరములోనే మాకు సమృద్ధిని సమాధానమును సంతోషమును అనుగ్రహించే గొప్ప దేవుడు కనుక నీకు ప్రార్థించగా మా పక్షమును మీరే కార్యము నిర్వహించమని నీ నామములకే సమస్త మహిమ ఘనతా ప్రభావములు చెల్లిస్తూ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తున్నారు